విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను గాజువాక ఎమ్మెల్యేగా మన గుర్తు కొండ లక్షల మంది ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు నాకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ సిపి జగన్ పార్టీ తరఫున బొత్స జాన్స్ మీరు పేరు వినలేదు ఆవిడ నిలబడుతుంది ఫ్యాన్ గుర్తుతో చూశారు కదా ఇవాళ తెలంగాణ హైకోర్టు నోటీస్ వాళ్ళ కొడుకు దోచుకున్నాడు భూ కబ్జాలు చేశాడు కోర్టుకి రమ్మని విజయనగరం అంతా దోచుకున్నారు రాష్ట్రం అంతా దోచుకున్నారు లక్ష రూపాయలు లేనప్పుడు నా దగ్గరకు వచ్చి కాల మీద పడి బొత్స ఝాన్సీ అచ్చ ఆశీర్వాదాలు అడిగారు ఇప్పుడు లక్ష కోట్లు దోచుకున్నానంట అలాంటి వాళ్ళకి మీరు ఓటు వేయొచ్చా ఒక్కరైనా మీ విలువైన ఓటును వేస్ట్ చేయకండి ఎలా అవడికి వెళ్ళదు కనుక అందరూ కొండ గుర్తికే ఓటు వేయండి మీ సొంత పార్టీలు మీ ఎమ్మెల్యేలకి మీరు ఎవరికి నచ్చితే వాళ్ళు ఓటు వేసుకోండి విశాఖ ఎంపీగా కొన్నగుర్తికే సీరియల్ నెంబర్ పద్నాలుగు గాజువాకే ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ ఎనిమిది అందరితో ఓట్లు వేయించండి వీడియో షేర్ చేయండి